A very disturbing incident has come to light from Madhya Pradesh's Ratlam district. This comes after a one and a half month old video surfaced on the internet. The video shows three minor boys being physically assaulted with slaps and slippers.
Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ నుండి ఒక వీడియో రీసెంట్గా వైరల్ అయింది. ఇది కేవలము రెండు రోజుల క్రితమే వైరల్ అయిన వీడియో. ఇది వన్ మంత్ బిఫోర్ జరిగిన సంఘటన, కానీ వైరల్ మాత్రం ఇప్పుడు అవుతుంది. అయితే ఇక్కడ ముగ్గురు మైనర్ పిల్లల పైన ఒక వ్యక్తి చెప్పులతో ముఖం పైన చంప దెబ్బలు కొట్టి ఏమి చేయమని చెప్తున్నాడో మీరు ఒకసారి వినండి, చూడండి. వీడియో డిస్టర్బింగ్గా ఉంటుంది, కానీ మీరు ఒకసారి ఈ వీడియో చూడాల్సిందే. సో దయచేసి ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి.
सिगारेट सिगारेट पे कल मैं रोडिया में तेरी सिगरेट पीने सिगरेट तुम्हारी तुम्हारी है।
अब
सड़ी के क्या बोला क्या बोला? अल्लाह
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఆ ముగ్గురు మైనర్ పిల్లల పైన ఎలా కొడుతున్నాడో, కొడుతూ ఏమని చెప్పమని చెప్తున్నాడు, ఎలాంటి నినాదము చేయమని చెప్తున్నాడో మీరు ఒకసారి వినండి.
तेरी बहन अल्लाह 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 हाँ?
अबले बोलो अबले भगवान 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 आपने बोलो बोलो जो जय श्री राम, श्री राम, जय श्री राम।
अल्लाह क्या? हाँ जोर से बोले वीडियो वाला इनकी।
बना लो। अल्लाह अम्मी वो जय श्री राम, जय श्री राम।
అది మాట చెప్పడానికి కారణం ఏంటి తెలుసా? ఆ అబ్బాయికి కొడుతున్నప్పుడు అబ్బాయి బాధతో అల్లా అని గట్టిగా అరుస్తున్నాడండి. ముస్లిమ్స్ మనకందరికీ తెలుసు, వాళ్ళకు చిన్న దెబ్బ తాకినా వారు గట్టిగా అల్లా అని అంటారు. అలాంటి సమయంలో ఈ వ్యక్తి ఆ అబ్బాయిని కొడుతున్న సమయంలో ఆయన బాధతో అల్లా అని అరుస్తే, అల్లా అంటావారా అని చెప్పి కొట్టి ఈ నినాదం పలుకుమని చెప్తూ చాలా అసభ్యకరమైన మాటలు బూతులు తిడుతూ వాళ్ళను బెదిరించి, అతన్ని బెదిరించి మౌనంగా ఉండని చెప్తున్నాడు. సమాజము ఎంత దారుణంగా మారిపోతుందో మీరు ఒకసారి చూడాలి. మత పిచ్చి అండి, నర నరాలు ఇదే. ఈ మత పిచ్చి ఎక్కిన తర్వాత చిన్న పిల్లలని కూడా చూడకుండా నినాదం పలుకు లేకపోతే కొడతా అని చెప్పి చూపెట్టడము ఎంత దారుణము, వాళ్ళని కొట్టడము మరీ ఎంత దారుణం అండి.
ఈ మ్యాటర్ మధ్యప్రదేశ్లో జరిగింది. ఫ్రెండ్స్, చిన్న పిల్లలను కూడా చూస్తలేరు ఈ దరిద్రులు. యవనస్తుడు వాడికంట అల్లా పేరు వినంగానే వాడికి కోపం వచ్చేసిందంట. వీళ్ళు మాత్రం సౌదీ అరేబియాలో పోయి పనిచేయొచ్చు, ఖతర్లో కువైత్లో పోయి పని చేయొచ్చు, కానీ ఇండియాలో మాత్రము అల్లా అని చెప్తే, యేసు క్రీస్తు అని చెప్తే మాత్రం వీళ్ళకు కోపం వచ్చేస్తుంది. ముస్లిమ్స్ వాళ్ళు టోపీ వేసుకొని కుర్తా పైజామా వేసుకొని బయట పోతే వాళ్ళను వేరే వేరే విధంగా పిలుస్తున్నారు. క్రైస్తవులు సువార్త ప్రకటిస్తూ ఉంటే అడుక్క తినడానికి వచ్చారు, పని పాటలు లేక వీధుల్లో తిరుగుతున్నారని చెప్తున్నారు. మరి వీళ్ళు ఏం పెద్ద ఘనకార్యం చేస్తున్నారని? సరే, ధర్మము అని పక్కన పెడదాం కాసేపు. ఒక మానవత్వంగా మనం ఆలోచిస్తే చిన్న పిల్లలు కదా, చిన్న పిల్లల పైన చేయి లేపడము ఎంత పెద్ద నేరము. అసలు మనసులో ఒప్పుకుంది. ముగ్గురిని కొడతా ఉన్నాడు, కొడుతున్నప్పుడు కూడా కనికరం చూపెడతలేడు. ఇలాంటి మూర్ఖుడితో ఏం చేయాలి? వీళ్ళకు దేవుడు భయం ఉందంటారా? ఇలాంటి వాళ్ళకు దేవుడు అంటే భయమా? వీళ్ళు దేవుడు అంటే భయం లేదు, కేవలము ప్రొపగాండా క్రియేట్ చేయడానికి. అసలు మైనారిటీస్ పైన జరుగుతున్న అరాచకము, వాళ్ళపైన ఎంత దాడి జరుగుతుందో ఈ వీడియోస్ ద్వారా మీకు క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తాను, మనమందరము ఈ క్రీస్తుని నమ్ముకున్న పిల్లలము. యేసుక్రీస్తు ప్రేమను పంచమని చెప్పాడు, నిన్ను వలె నీ పరుగువాణ్ణి ప్రేమించమని చెప్పాడు. యేసుక్రీస్తు అద్భుతమైన ప్రేమ, తన ప్రాణాన్ని ఇచ్చి మరీ మనను కొన్నాడండి. అలాంటి ప్రేమను మనము ప్రకటిస్తున్నప్పుడు ఈ మత పిచ్చి ఎక్కిన ఈ మతోన్మాదులు చెప్తున్న మాట ఏంటిదంటే, మత మార్పిడి చేస్తున్నారు, ప్రేమ ఇష్టం లేదు, ఎదగడం ఇష్టం లేదు. ఒక దళితుడు పైకి ఎదుగుతూ ఉంటే ఆ ఎదిగిన దళితుడిని ఎలా కింద పడేయాలని చూస్తూ ఉంటారు. పైగా మేమందరం కలిసి ఉంటామని చెప్తారు. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆ ముగ్గురు పిల్లలు పాపము వాళ్ళు ఎంత సఫర్ అయ్యారో మీరు ఊహించుకోవాలి. వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడైతే ఈ మ్యాటర్ తెలిసిందో పోలీస్ స్టేషన్లో హంగామా జరిగిందండి. మీరే ఆలోచించండి, తల్లిదండ్రుల పైన ఎంత ప్రెషర్ ఫీల్ అవుతారో ఆ సమయంలో. తన పిల్లలు ఇప్పుడు ఫ్యూచర్లో ఆ పిల్లలు ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఎవరితోనైనా కలవాలన్నా వాళ్ళపైన వీళ్ళ నమ్మకం పెట్టగలుగుతారా? ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మీ కామెంట్స్ మాకు చాలా important. God bless you all. వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. Have a great day.
Allah.
अबले बोलो अबले भगवान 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 आपने बोलो बोलो जो जय श्री राम।
अल्लाह। हाँ? अल्लाह। क्या? हाँ, जोर से बोले।
श्री राम जय श्री राम।
वीडियो वाला इनकी।
बना लाओ। अल्लाह अम्मी वो जय श्री राम जय श्री राम।